ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీరున్నారు, మీరు మేము మేము మిమ్మల్ని కాదని మేము ఏడబోతాము. విజువల్స్ ఏంటంటే నాకు పంపిస్తాను, మీ నెంబర్ నోట్ చేసుకోండి. ఏంటంటే మాకు పంపిస్తే మా ఆయన్నే మీకు పంపిస్తాను సార్.
నా నెంబర్ ఫిల్ చేసుకో.
మీది కూడా నాకు కావాలి కదా, ఎట్లా చెప్పు.
Nine eight four nine
Nine eight four nine
three seven three seven nine two one three.
MLA వచ్చిందా? వస్తానా? వస్తాను వస్తాను.
ఎన్నికి వచ్చాయినా అన్నా చూడండి అన్నా, అన్నా అన్నా ఇక్కడ చూడండి.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి తల్లి. ఏం తమ్ముడు, తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. అదే కదిలించవా, బండి మూవ్ చేయమ్మా. ఎన్నికలందరూ ముందుకు రాండి. ఓ కదిలించండి, అంత కదలండి బాబు. పోవాలా బండి పోవాలా. బండి ముందుకు ముందుకు భాష ముందుకు నడిపించు. ఏమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరికీ మనవి, పదకొండవ తేదీ జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ కూడా ఎమ్మెల్యేకు ఎంపీకి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలా. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఇక్కడ నిలబడుకునే వాళ్ళందరూ కూడా మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం. ఎన్నికల ప్రచారంలో భాగంగా మనం అమ్మవారి శాల నుంచి కూడా ఎన్నికల ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం. ఈ నెల పదకొండవ తారీఖు జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మీ పవిత్రమైన ఓటును తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన మల్లెల లింగారెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి అయిన ఆదినారాయణ రెడ్డి గారికి ఓట్లు వేసేదానికోసం మేమందరము మీ ముందుకు వచ్చి చేతులు జోడించి మీ ఓట్లను అర్థిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ను మరి ఒక చక్కటి ఆంధ్రప్రదేశ్గా, నవ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ఒక ఉద్యోగులందరూ కూడా ఎన్నుకున్నారు. ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరొక దఫా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనము ఎన్నుకుంటేనే తప్పక మనకు సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, నవ్యాంధ్రప్రదేశ్ కానీ అన్ని రకాల అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే అభివృద్ధి జరుగుతుంది తప్పక మరొక వ్యక్తి ఎవరు వచ్చినా కూడా ఈ యొక్క అభివృద్ధి ఆగిపోతుంది. ఎందుకంటే అనుభవం లేని వ్యక్తులు మనకు ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు. ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమాత్రము అనుభవ శూన్యం. ఇటువంటి వ్యక్తులు ఎన్నికలు చేస్తున్నారు. దయచేసి మన ఆంధ్రప్రదేశ్ను సమగ్రంగా అన్ని రకాల అభివృద్ధి పథంలో నడిపించే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని మీకు అందరికీ తెలుసు. మరొకసారి మనం ఆయనకు అధికారాన్ని కట్టబెడితే పూర్తి స్థాయిలో మనం అభివృద్ధి చెందుతాం. ఏమాత్రం తప్పు చేసి పొరపాటు చేసినా మనం అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితి వస్తుంది. దయచేసి కుక్కలు చింపిన విస్తరగా తయారవుతుంది. కాబట్టి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. పెన్షన్లు మూడు వేలు, మరి అదే మాదిరిగా పసుపు కుంకుమ రెండు సార్లు ఇచ్చినారు, భవిష్యత్తులో మూడు సార్లు ఇస్తున్నారు. రైతులకు రుణమాఫీ, నిరుద్యోగులకు వేతనము, అదే మాదిరిగా మరి రైతులందరికీ వ్యవసాయానికి ముందరనే లోన్ ఇస్తున్నారు. అలా అన్ని అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలను కొనసాగిస్తూ ఒక పక్క నవ్యాంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ఓట్లు వేయాల్సిందిగా ప్రొద్దుటూరు అసెంబ్లీ అభ్యర్థి లింగారెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి అయిన ఆదినారాయణ గారికి ఓట్లు వేయాల్సిందిగా కోరుతూ ఇప్పుడు లింగారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
మరి ఈరోజు మనం శాసనసభ, లోక్సభ ఎన్నికలు ప్రచారంలో నిమగ్నమై ఉన్నాం. మరి ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాలా, చంద్రబాబు నాయుడు గారు శాంతి కాముకులు, ఫ్యాక్షనిజాన్ని కానీ లేకపోతే అన్ని రకాలైనటువంటి ఘర్షణలు కానీ, మత ఘర్షణలు కానీ, కుల ఘర్షణలు కానీ, వ్యాపారస్తులు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకునే దానికి కానీ ఒక ప్రశాంతమైనటువంటి జీవితానికి, ఒడిదుడుకు లేనటువంటి జీవితానికి ఆయన ఈరోజు మనం చూస్తున్నాం, ఆయన ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి, హంగామాలకు ఆర్భాటాలకు పోయేటువంటి వాడు కాదు. అదేవిధంగా ప్రజలు కూడా శాంతి, సౌభాగ్యము, సౌకర్యము, మరి సామరస్యము, ప్రశాంతమైనటువంటి జీవితము, వ్యాపారులు కూడా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకునే దానికి అవకాశం ఇచ్చినారు. మేము కూడా ఇక్కడ వరదరాజులరెడ్డి గారు కానీ, నేను కానీ, ఆదినారాయణ రెడ్డి గారు కానీ, వ్యాపారులు, ఉద్యోగులు, వివిధ సామాజిక వర్గాల ప్రజలకు మేము ఇప్పుడు కూడా పొరపాటున కూడా ఏ అపకారం చేయలేదు. ప్రజలకు రాజకీయ నాయకుల నుంచి మొట్టమొదటి కావాల్సింది రాజకీయ నాయకులతో ప్రజలకు ప్రమాదం ఉండకూడదు, ఇబ్బంది ఉండకూడదు. ఆయన ఉన్నాడు వైఎస్ఆర్ పార్టీ అయినా నాతో కూడా మీకు ఏమి ఇబ్బంది అని అంటాడు. నీతో ఇప్పుడు ఇబ్బంది ఇబ్బంది ఉందా లేదా ఇప్పుడు ఏంటో తెలుస్తుంది. నీకు అధికారం వచ్చింటే అప్పుడు తెలిసింది. అధికారం లేదు కాబట్టి నీ నువ్వేం చేస్తాను లేదు కాబట్టి జరుగుతూ ఉంది. ప్రాజెక్టులు వస్తున్నాయి, నీళ్లు వస్తున్నాయి, నిధులు వస్తున్నాయి, తర్వాత పెన్షన్లు వస్తున్నాయి, లోన్లు వస్తున్నాయి, స్థలాలు వస్తున్నాయి. కావాల్సినట్టు కూడా ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ, ఉక్కు బ్యాంక్ అన్ని చాలా ఉన్నాయి. అవన్నీ జరగాలంటే ఆదినారాయణ గారు ఎంపీ కావాలా? జగన్మోహన్ రెడ్డి ఎంపీ పార్లమెంట్లో మాట్లాడలే, మోడీకి దాసోహమైనాడు. అదే ఆదినారాయణ గారు గెలిస్తే మోడీతో పోరాటం చేసి మనకు రావాల్సిన అధికారంలోకి వస్తే ఈ ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా మార్చేదానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాం. ముఖ్యమంత్రి గారితో కూడా మరొకసారి హామీ ఇప్పిస్తామని చెప్పి జిల్లా అయితే వ్యాపారులకు, ఉద్యోగులకు, అందరికీ కూడా రైతులకు అభివృద్ధి జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా వరదరాజులరెడ్డి గారి అండదండలతో నన్ను ఆదినారాయణ గారిని ఎమ్మెల్యేకు ఎంపీకి గెలిపించాల్సిందిగా మనం చేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
లింగారెడ్డి గారు, నేను మా దండ మలేసమ్మ లింగారెడ్డి గారు మాట్లాడుతూ మళ్ళీ మోడీతో ఫైట్ చేయాలంటే మనకు మోడీ ప్రధానమంత్రినే. మనం మోడీని ఓడగొట్టే దానికోసం, అధికార గద్దె లేకుండా ఉండేదానికోసం నిన్న మమతా బెనర్జీ గారు, కేజ్రీవాల్ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ఆమె మమతా బెనర్జీ ఒక లేడీ, డైనమిక్ లేడీ, చెప్పిన మాట మోడీని గద్దె దించాలి. ఇలా జిఎస్టీ వ్యాపారం దెబ్బకొట్టే జిఎస్టీ దెబ్బకొట్టే మోడీని గద్దె దించాలి. నోట్ల రద్దు చేసిన మోడీని గద్దె దించాలి. దించాలంటే ఏం చేయాలా? మద్దతు ఇచ్చే జగన్ రెడ్డిని కానీ మద్దతు ఇచ్చే కేసీఆర్ కానీ దెబ్బ కొట్టాలంటే దయచేసి మా ఇద్దరికి ఓట్లు వేసి వేయించి గెలిపించమని వరదరాజులరెడ్డి గారి యొక్క సమక్షంలో చెప్పే మాట. మరొకటి అవినాష్ రెడ్డి గారి గురించి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి గురించి రెండే మాటలు. ఈయనేమో అసెంబ్లీకి రాడు, ఆయనేమో పార్లమెంట్కి పోడు. ఈయన కండలు కండలు ఇచ్చి అందరికీ ఊర్లో అందరికీ సరిపోయిన కండలు ఇచ్చినాడు మీ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు. అవినాష్ రెడ్డి గారి అవినాష్ రెడ్డి గారు ఇంత ఎత్తున్నాడు. మా ముగ్గురము మా ముగ్గురం సాలం ఇంకా నిలబడుకు.
ఆయన కనపడు, ఆయన పార్లమెంట్లో మాట్లాడు, ఎప్పుడన్నా ప్రకటనకు మాత్రం పరిమితం. మళ్ళా కేసుకు నేను ఎక్కువ కేసు గురించి మాట్లాడు, కానీ ఆ దొంగ కేసులు మా మీదే పెట్టే వ్యక్తి కావాలన్నా, మంచిగా ఫైట్ చేసేవాళ్ళు కావాలన్నా మీరే చెప్పాలా. జమ్మలమడుగు లాంటి అభివృద్ధి రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మున్సిపాలిటీ మీ ప్రొద్దుటూరు మున్సిపాలిటీతో కలిపి రెండు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మున్సిపాలిటీలో కేవలం పదమూడు సంవత్సరాల కిందట పుట్టిన మున్సిపాలిటీ పదమూడు ర్యాంకు తెచ్చినాం. అటువంటి అభివృద్ధి ముఖ్యంగా మీ ఏటికి నీళ్లు వదలాలనే, మీ అమృత పథకం పూర్తి కావాలనే, కుందు కాలువ పూర్తి కావాలనే, ఇక్కడ ఉండే క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పూర్తి కావాలనే, ఊరు బయట ఇల్లు పూర్తి కావాలనే, ఆ ఇళ్ళ గురించి మీరు పత్రికలో చూసింటారు. ఒక్క రూపాయి కూడా మీరు ఇప్పటి నుంచి కట్టాల్సిన పనిలే. కట్టే ప్రతి ఇంటికి ప్రభుత్వమే బ్యాంకు లోన్ కూడా కడతాదని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. పసుపు కుంకుమ రెండు మాత్రమే ఇచ్చినారు ఇప్పుడు, అది మూడో చెక్ ఇవ్వబోతున్నారు. ఈ ఐదేళ్లలో పసుపు కుంకుమ మూడు, పసుపు కుంకుమ నాలుగు, పసుపు కుంకుమ ఐదు, ఇట్లా పసుపు కుంకుమ వచ్చి ప్రతిసారి వచ్చే ప్రభుత్వం కావాలన్నా జగన్ రెడ్డి గారు, నేను ఇప్పుడే సభలో మాట్లాడాల్సిన అవసరం ఉంది. జగన్ రెడ్డి గారి నుంచి ఒకే మాట, ఆయన పొద్దున ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఆ యొక్క వరుణుని కోరి ఆరు సెంటీమీటర్ల పద్దెనిమిది మిల్లీమీటర్లు వాన రావాలంటే ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లకు రావాలంటే వచ్చేటట్టుగా ఒక అబద్ధాలు చెప్తుంటాడు. అటువంటి దొంగ అబద్ధాలు చెప్పే జగన్ రెడ్డి గారిను మీరు ఆలోచించాల్సిందిగా కోరుతున్నారు. అబద్ధాలు చెప్పడం పూర్తి అబద్ధం. ఆయన నిజం అనేది ఆయనకు తెలియదు, అదే ఆయన జగనిజం. నేను స్టేట్మెంట్ ఇచ్చింది నో నిజం, అదే జగనిజం. ఆయనకు ఎన్ని కోట్లు సంపాదించినా ఒక రూపాయి లేదండి. సాక్షి పేపర్ నాది కాదనేది, సాక్షి టీవీ నాది కాదనేది, ఆ యొక్క పక్కనుండే ఫ్యాక్టరీ నాది కాదనేది, చివరికి ఆమెను కూడా నాది కాదే అనే పరిస్థితి తెచ్చుకునే పరిస్థితి రాకుండా ఉండాలంటే అబద్ధాల మీద అబద్ధాలు, దొంగ మాటల మీద దొంగ మాటలు. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా పసుపు కుంకుమ టూ చెల్లిందా చెల్లలేదా? రైతు నిధి వస్తుందా లేదా? ప్లస్ మళ్ళీ ఫీజు రియంబర్స్మెంట్ పథకం చెల్లుతుందా లేదా? మళ్ళీ ఏమి ఏది చెల్లదా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉందా లేదా? ఎల్ఈడి లైట్ పల్లెల్లో చాలా మంది వచ్చారు, పల్లెల్లో కూడా టౌన్లో ఎట్లా ఎలుగుతుందో అక్కడ ఎల్ఈడి లైట్ ఎలగలేదా? స్వర్ణకాలకు నూట యాభై యూనిట్లు ఫ్రీ, చేనేతలకు నూట యాభై యూనిట్లు ఫ్రీ, ఎస్సీ ఎస్టీలకు కూడా ఈరోజు సీఎం గారు చెప్పినారు, వాళ్ళకు కూడా నూట యాభై యూనిట్లు ఫ్రీ. కరెంటు రాదు రాదు అనే జగ జగన్ రెడ్డి కానీ ఆయన యొక్క పార్టీ తరపున కానీ ఒకసారి కరెంటు పట్టుకుంటే వాళ్ళు ఉంటే తెలుగుదేశం పార్టీ అవుట్, వాళ్ళు పోతే తెలుగుదేశం పార్టీ జయించినట్టు. వాళ్ళు కరెంటు పట్టుకోవాలని కోరుతున్నాం. ఏ క్షణమైనా వాళ్ళు ఇష్టం వచ్చిన టైంలో కరెంటు పట్టుకుంటే, ముఖ్యంగా ప్రెస్ వాళ్ళు ఇది నోట్ చేసుకోవాలి, వాళ్ళు ఏ క్షణమైనా కరెంటు పట్టుకోవచ్చు. వాళ్ళు ఉన్నారా భూమి మీద మేము అవుట్, వాళ్ళు లేకుంటే వాళ్ళే అవుట్. ఇది తెలుసుకోవాల్సిందే కోరుతున్నాను. అందరికీ నమస్కారం. Right, thank you.